అయితే మనం వెతుక్కుంటూ వెళ్ళాలి, వెతుక్కొని వెళ్ళాలి. వెతికి అలా ఆ సరైనటువంటి గురువు దగ్గరికి మనం పెద్దల మార్గదర్శనాన్ని పొంది సరైనటువంటి వాళ్ళ నుంచి తెలుసుకొని అటువంటి గురువుని మనం ఆశ్రయించాలి ఆశ్రయించాలి. ఆ మార్గాన్ని ఇప్పుడు చెప్పినట్టుగా వీటిని పఠించేటటువంటి భగవంతు పఠించేటప్పుడు ఆ భగవంతుడు తప్పకుండా మనకు ఆ మార్గాన్ని చూపిస్తాడు అనేటటువంటి విషయంలో ఏమాత్రం సందేహం లేదు. అదేవిధంగా ఈ ఈ గ్రంథముల్లో ఉన్నటువంటి విషయాల్ని ప్రతిపాదన చేస్తూ అక్కడ ఉన్నటువంటి విషయాల్ని చెప్పేట చెప్తూ కొన్ని గ్రంథాలని, కొన్ని పుస్తకాల్ని ప్రామాణికమైనటువంటి వ్యక్తులు రచించినటువంటి కొన్ని పుస్తకాలు ఉండనే ఉన్నాయి. అదేవిధంగా ఇప్పటి కాలంలో ఉపన్యాసాలు ఉపన్యాసాలు సరైనటువంటి పండితులు, సరైనటువంటి సంప్రదాయంగా అధ్యయనం చేసినటువంటి పండితులు చేసేటటువంటి ఉపన్యాసాలు ఇవన్నీ కూడా ఇప్పుడు ఆన్లైన్ మాధ్యమంలో చాలామంది చూస్తూనే ఉంటారు. ఇప్పుడు ఇక్కడే మేము ఇక్కడ చేసేటటువంటి ప్రవచనాలే ఎంతోమంది ఎక్కడో చాలా చోట్ల చూస్తుంటారు, మా దగ్గరకు వచ్చి చెప్తుంటారు మీ ప్రవచనం మేము చూసాము. వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కాదు, ఎక్కడో ఉన్నటువంటి వాళ్ళు, కానీ మేము చూసాము అని చెప్పి చెప్తున్నారు. మేము చెప్పినటువంటి విషయాల్ని కూడా తెలుసుకోగలుగుతున్నారు. ఇంకా మన పండితులు వాళ్ళందరూ కూడా చేసేటటువంటి చాలా చాలా చోట్ల మన యొక్క సంస్థ ద్వారా ఏర్పరిచేటటువంటి కార్యక్రమాల్లో కూడా చెప్పేటటువంటి ప్రవచనాలు అందరూ కూడా చాలా చోట్ల వింటున్నారు. అటువంటి ప్రామాణికమైనటువంటి వ్యక్తుల నుంచి ప్రవచనాలను విని చాలా విషయాన్ని మనం తెలుసుకోగలుగుతాం. ఈ రకంగా ఉన్నటువంటి మార్గాలన్నింటినీ కూడా ఉపయోగించుకొని, సరైనటువంటి మార్గాలను ఉపయోగించుకొని తప్పకుండా ఈ మార్గంలో ముందుకెళ్ళడానికి అవకాశం అనేది అందరికీ ఉండదు.